నమస్తే వెల్కమ్ ముందుగా ముఖ్యాంశాలు ఘటన కదులుతున్న బస్సులో మహిళపై అత్యాచారం నుంచి ప్రకాశం వెళ్తున్న బస్సులో మహిళపై డ్రైవర్ అత్యాచారం నోట్లో గుడ్డలు కుక్కి అత్యాచారం చేశారని మహిళ ఫిర్యాదు మేచల్ సమీపంలో బస్సు ఉండగా డైల్ బొందకి ఫోన్ చేసి సమాచారం ఇచ్చిన మహిళ అప్రమత్తమైన సిటీ పోలీస్ బస్ కోసం గాలింపు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోకి రాగానే బస్సును చేజ్ చేసి పట్టుకున్న పోలీసులు హరికృష్ణ ట్రావెల్ కు సంబంధించిన ఇద్దరు డ్రైవర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హరికృష్ణ ట్రావెల్స్ అనే ఒక బస్సు ఉంది అది నిర్మల్ నుంచి పామురు వెళ్తా ఉంటే హైదరాబాద్ శివార్లోకి ఎంటర్ అయినాక ఒక డ్రైవరు అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు ఒక లేడీ వివాహిత నిర్మల్ నుంచి పామురు వెళ్తుంది అయితే ఆమెకి ఈ డ్రైవరు బలవంతం చేసేసి అత్యాచారం చేసేందుకు చెప్పేసి ఒక అన్ని నెలలు కాలు వస్తే ఏమంటే మన ఓలి పోలీస్ పెట్రో కార్ తర్వాత బ్లూకోట్ మొబైల్ రెండు కూడా వేలేసి తర్నాక ఏరియాలో అగ్నిమాపక ఇది ఆఫీస్ కంటే ముందు వన్ జీరో డబల్ వన్ పిల్లర్ దగ్గర ఆ వెహికల్ని అప్సక్ట్ చేయడం జరిగింది అయితే దానికంటే ముందే మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి పారిపోవడం జరిగింది దాంట్లో ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులు నిలుస్తుందనే భయంతో డ్రైవరు మెట్వడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అయితే ఇక్కడ డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి మాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది